అందరికీ నమస్కారం. ఇప్పుడే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఫలితాలు రావడం జరిగింది. ఇందులో మా దగ్గర శిక్షణ తీసుకున్నటువంటి విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించారు. వివిధ జిల్లాల్లో మొదటి ర్యాంకు, రెండవ ర్యాంకు, మూడవ ర్యాంకు, నాలుగవ ర్యాంకు, ఇలాగా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇలాగ మొదటి ర్యాంకులన్నీ కూడా చాలా వరకు నా విద్యార్థులు సాధించడం అనేటువంటిది నాకు ఎంతో ఆనందాన్ని ఇవ్వటం జరిగింది. నిజంగా ఈ విజయం అనేటువంటిది ఒక్క రోజులోనో లేకపోతే కొద్ది నెలలో కష్టపడితేనో రాలేదు. మీకు తెలుసు, సుదీర్ఘంగా మీరు ఎంతో కష్టపడి ఈ విజయాన్ని మీరు సాధించారు. ఇందులో కీలక పాత్ర పోషించిందని మొదట ఎవరిని చెప్పుకోవాలంటే మీ యొక్క ప్రిపరేషన్, మీ యొక్క మానసిక ధైర్యం, తర్వాత మీ ఇంట్లో మీ యొక్క పేరెంట్స్ కావచ్చు, లేదా మీ యొక్క ఇతర కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్, ఇక తర్వాత మా దగ్గర శిక్షణ పొందడం ఒక రకంగా మీ యొక్క విజయంలో మేము కూడా కీలక పాత్ర పోషించినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. నిజంగా చెప్పాలంటే విద్యార్థులందరూ ఫోన్ చేసి, సార్ మాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, సెకండ్ ర్యాంక్ వచ్చింది, థర్డ్ ర్యాంక్ వచ్చింది, ఫోర్త్ ర్యాంక్ వచ్చింది, ఇట్లాగా సిక్స్త్ ర్యాంక్ వచ్చింది, సెవెంత్ ర్యాంక్ వచ్చిందని చెబుతూ ఉంటే ఒక ఉపాధ్యాయుడిగా మిమ్మల్ని అందరినీ గైడ్ చేసినటువంటి ఒక గైడ్ గా ఎందుకంటే ఆనందం ఏముంటది చెప్పండి. ఒక అది మాటల్లో వర్ణించలేను అన్నమాట. ఇంకా అంత ఆనందం ఈ రోజు నాకు ఈ తెలంగాణ విద్యార్థుల నుంచి లభించింది. సో మన సుదీర్ఘంగా చాలా కాలం పాటు మనం ప్రయాణం చేసాం ఈ డిఎస్సి కోసమే. ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవాంతరాలు, అసలు మామూలుగా చెప్పాలంటే అదొక చరిత్ర అని చెప్పొచ్చు. కానీ ఎన్ని అడ్డంకులు, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని కూడా మీరు నిలబడగలిగారు, చక్కగా పరీక్షలు రాశారు. మీ విజయాన్ని చూసి మీ కుటుంబ సభ్యులు ఎంత ఎంత ఆనందపడతారో అదే మాదిరిగా నేను కూడా అంతే ఆనందపడుతున్నాను. ఇంకా చెప్పాలంటే అంతకంటే ఎక్కువ ఆనందపడుతున్నాను. ఇది ఒక గురువుగా అది ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది అనమాట. ఎందుకంటే అసలు డిఎస్సి మీద మనం ప్రయాణిస్తున్నప్పుడు ఈ ఎందరో ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఆ కామెంట్లు చేసిన వాళ్ళు ఉన్నారు, అసలు డిఎస్సి ఉంటుందా అనేటోళ్ళు ఉన్నారు. ఆ ఇలాంటి రకరకాల అవమానాలు మీరు ఎన్నో పడ్డారు. ఇంకో పరీక్ష ఏదైనా రాసుకోవచ్చు కదా, ఏందిరా నువ్వు డిఎస్సి పట్టుకుని కూర్చున్నావు అన్న వాళ్ళు కూడా అన్నారు. సుదీర్ఘంగా అలాగా నిలబడి ఉన్నారు. ఈ రోజు మీరు అవన్నీ తట్టుకుని నిలబడగలిగారు కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి విజయాన్ని మీరు సాధించారు. మనం సాధించినటువంటి పిల్లల యొక్క డేటాను మనం చూస్తుంటే నలభై సంవత్సరాలు దాటినటువంటి పిల్లలు కూడా ఉన్నారు. నలభై సంవత్సరాలు దాటి ఆ వయసులో కూడా వాళ్ళు కష్టపడి చదివి స్టేట్ డిస్టిక్ లో మొదటి రెండు మూడు ర్యాంకుల్లో వాళ్ళు నిలబడుతున్నారంటే అది మామూలు విషయం కాదు.
పాతిక సంవత్సరాలు దాటి ముప్పై సంవత్సరాలు ఇలాంటి వయసులో ఉన్న వాళ్ళు కూడా ఉండడం అనేటువంటిది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అంటే ఒక కాంపిటేటివ్ exams ప్రిపరేషన్ చేస్తున్నామంటే సుదీర్ఘమైనటువంటి ఆ పోరాటం, సుదీర్ఘమైనటువంటి ప్రిపరేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి విజయాలు అనేటువంటివి వస్తాయి. మధ్యలో మనం కొంతకాలం గ్యాప్ ఇచ్చి కొంతకాలం గ్యాప్ ఇచ్చి ఇంకోటి చదువుతూ ఉంటే ఖచ్చితంగా ఇలాంటి exams లో మనం ముందుకు వెళ్ళలేం. సో మీ విజయం అనేటువంటిది మీకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. మీ విజయం అనేటువంటిది మరికొందరికి మరింత ఉత్సాహాన్ని, ఒక ఎగ్జామ్ మనం ప్రిపరేషన్ చేస్తున్నామంటే దాని పట్ల అంకిత భావంతో పని చేయాలనేటువంటి ఒక నమ్మకాన్ని, దృక్పథాన్ని ఖచ్చితంగా అది కలిగిస్తుంది. విద్యార్థులారా, మరి ఎంతో ఆనందంగా ఉంది నాకు. అందుకనే సమయం లేకపోయినా కూడా నేను ట్రావెల్ చేస్తూనే ఈ యొక్క ఆనందాన్ని మీతోటి పంచుకుంటున్నాను. సో మరి మిగతా విద్యార్థులందరూ కూడా ఇక్కడి నుంచి అయినా కష్టపడి చదువుతూ అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించే విధంగా ముందుకు వెళుతూ ఉండాలి. అప్పుడే విజయాలు అనేటువంటివి అందరికీ వస్తాయి. సో పూర్తి వివరాలతోటి, విద్యార్థుల యొక్క పూర్తి వివరాలతోటి నేను మళ్ళీ మరొక వీడియోతో మీకు మిమ్మల్ని కలుసుకుంటాను. మరి సెలవు, మళ్ళీ మాట్లాడుకుందాం. జై హింద్.